చూడండి నాయన, ఒకసారి జాబితా చెబుతున్నాను, మనం ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాం. బిడ్డ పుడితే పుత్రోత్సవం, పుట్టగానే జాతకర్మ, అన్నం ముట్టిస్తే అన్నప్రాసన, స్కూల్లో చేరిస్తే అక్షరాభ్యాసం, నూనూగు మీసాల వయసులో ఉపనయనం, నూనూగు మీసాల వయసులో ఉపనయనం, అమ్మాయి పెద్ద మనిషి అయితే రజస్వలోత్సవం, పెళ్ళైతే వివాహ మహోత్సవం, గదిలోకి పంపితే గర్భాధానం, కడుపు వస్తే సీమంతం, కంటే ప్రసవం, చస్తే అంత్యక్రియలు, మూడో రోజున చిన్నదినం, 11వ రోజున పెద్ద దినం, ఆ పైన నెల నెల మాసికం, 6 నెలలు తిరగగానే ఉషాడు మాసికం, ఏడాది తిరగగానే సంవత్సరీకం, ఆ పైన ప్రతి ఏడాది కూడా తద్దినం. ఈ రకంగా పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు మాత్రమే కాకుండా చచ్చిన వారి వారసుల్ని కూడా పీక్కు తింటున్నావో పురోహిత వర్గమా, నీ పేరు సోంబేరుతనమా? అంటే మనం ఎప్పుడైనా మనం పుట్టినప్పుడు మొదలవుతుంది తంతు, మనం చచ్చిపోయాక ఆగిపోతుందేమో అనుకుంటాం. మనం చచ్చిపోయినా ఆగదు, మన వారసులు ఉన్నారు, దీన్ని మన పేరు మీద కొనసాగించడం. చూడండి నాయన, ఒకసారి జాబితా చెబుతున్నాను, మనం ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాం. బిడ్డ పుడితే పుత్రోత్సవం, పుట్టగానే జాతకర్మ, అన్నం ముట్టిస్తే అన్నప్రాసన, స్కూల్లో చేరిస్తే అక్షరాభ్యాసం, నూనూగు మీసాల వయసులో ఉపనయనం, నూనూగు మీసాల వయసులో ఉపనయనం, అమ్మాయి పెద్ద మనిషి అయితే రజస్వలోత్సవం, పెళ్ళైతే వివాహ మహోత్సవం, గదిలోకి పంపితే గర్భాధానం, కడుపు వస్తే సీమంతం, కంటే ప్రసవం, చస్తే అంత్యక్రియలు, మూడో రోజున చిన్నదినం, 11వ రోజున పెద్ద దినం, ఆ పైన నెల నెల మాసికం, 6 నెలలు తిరగగానే ఉషాడు మాసికం, ఏడాది తిరగగానే సంవత్సరీకం, ఆ పైన ప్రతి ఏడాది కూడా తద్దినం. ఈ రకంగా పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు మాత్రమే కాకుండా చచ్చిన వారి వారసుల్ని కూడా పీక్కు తింటున్నావో పురోహిత వర్గమా, నీ పేరు సోంబేరుతనమా? అంటే మనం ఎప్పుడైనా మనం పుట్టినప్పుడు మొదలవుతుంది తంతు, మనం చచ్చిపోయాక ఆగిపోతుందేమో అనుకుంటాం. మనం చచ్చిపోయినా ఆగదు, మన వారసులు ఉన్నారు, దీన్ని మన పేరు మీద కొనసాగించడం.